బచ్చలాకుతో కర్రీ చేస్తున్నానండి. దానికోసం ముందుగాను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తిరువాత విత్తనాలండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి వేగిపోయాక పచ్చిమిరపకాయలండి, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేగిపోయాక టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్నాక దాంట్లోకి పసుపు, ఉప్పు, ధనియా జీరా పౌడరు అండ్ కారము వేసుకొని బాగా మగ్గిపోవాలండి. టమాటాలంతా మగ్గిపోవాలి బాగాను. మగ్గిపోయాక బచ్చలాకు చిన్నగా కట్ చేసుకొని అది కూడా వేసేసుకొని బాగా ఉడికిచ్చేసుకోవాలి మెత్తగా మూత పెట్టి. మీకు మరీ డ్రై అయిపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, చిలకరించుకోండి. అంతే, బచ్చలాకు కూర రెడీ. ఇది అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది.